శనార్థి పిల్ల జల చల్లగుంది. పూజ రూమేటు పూషవ తల్లి భయం పోగొట్టు. ఆడోళ్ళు కొంగుల్లో కట్టుకోర్రి, మొగోళ్ళు జేబుల్లో పోసుకోర్రి. ఈ మిగిలిన ఇంటి చుట్టూ చల్లిరారి. నేను చెప్పే వరకు కడప దాటి అడుగు బయటకు పెట్టొద్దు. హే నా తండ్రి శంకరా, నా తల్లి పార్వతి, పాదా పాదారా పదివేల శరణు.
పదివేల శరణు, పదివేల శరణు, శరణు.
తల్లి శరణు శరణు శరణు. నా బండి సరికలా, నా బాల కౌరన్నా.
అటు తీసుకపో.
నువ్వు దయ్యానివా దేవునివా? నా ఇంటి లోపట ఏదున్నా చెప్పాలే.
వరిగడ్డి కూడు తినే ఎడ్డి నెల లోకమా, నన్ను ఎవరనుకుంటాలే? నేను శివుని చిన్న బిడ్డను, శివునెల్లి మాతను, నేను పుట్టల పుట్టినా భూలోక మాతను.
కోడలు మంచిగా అరుసుకో, ఏమైందని.
ఆగు, నేను అడుగుతాను. తల్లి, మాకు పెద్ద కష్టం వచ్చింది, నువ్వే తీర్చాలా.
నీ బాధలన్నీ నా మీద పెడుతున్నావే, నేను తీర్చే పోతా. ఎక్కడో లేడు, ఇక్కడనే ఉన్నాడు.
అగో అగో, నేను చెప్పలే, నేను చెప్పలే, దొంగ ఇంట్లోనే ఉన్నాడు.
మరి అయితే ఎట్లా దొరుకుతాడా దొంగ?
అల్లు ఇల్లు కాదు, వాళ్ళని ఇల్లని కాదు, అల్లు పడితే బయట పడుతుంది.
అల్లు పడితే బయట పడితే సత్యం దేవుడు అని నమ్ముకుంటాం మిమ్మల్ని.
అట్లా బయట పడితేనే నన్ను దేవుడు నమ్ముల్లే, లేకపోతే నన్ను మొక్కకుల్లే. అల్లు పట్టుండ్రే, అల్లు పట్టుండ్రే.
పడతాం మరిగా. సరే సరే.
ఏం చేత్తాండే?
అల్లు పడతాండు. ఏం చేస్తాండే?
అల్లు పట్టుడా అంటే?
అల్లంటే చుట్టూ ముగ్గేసి ముగ్గుల చెంబు పెట్టి ఓ దీపం ముట్టిస్తాడు. ఓ నిమ్మకాయ తీసుకొని ఆ దీపానికి పెట్టి మంత్రం చదువుతాడు. ఆ మంత్రం చేసిన నిమ్మకాయను చెంబు మీద పెడతాడు. ఇక ఒక్కొక్కరు పిలిచి కూసుండబెట్టి వాళ్ళ పేర్లు మూడు సార్లు చదువుతాడు. ఎవ్వని పేరు మీద నిమ్మకాయ కింద పడ్డో చూడు, ఆడే దొంగ.
ముందుగా ఎవరెత్తారు?
ఇంటోళ్ళేది బయటోళ్ళేది అందరు కూర్చుండే.
అయితే పెద్ద మనిషి ముందుగా నువ్వుదా. రాములింట్లా దొంగతనమైంది, బంగారం పోయింది, రాములు తీసిండని ఇంటోళ్ళందరికీ అనుమానం ఉన్నది. రాములు గిట్ట తీసిండా? రాములు గిట్ట తీసిండా? రాములు గిట్ట తీసిండా? మీరు తీయలే పెద్ద ఆయన, లేవురి. అమ్మా నువ్వురా. రాములింట్లా దొంగతనమైంది, బంగారం పోయింది, ఇంటోళ్ళందరూ లక్ష్మమ్మ మీద అనుమాన పడతారు. లక్ష్మమ్మగిన తీసిందా? లక్ష్మమ్మగిన తీసిందా? లక్ష్మమ్మగిన తీసిందా? నువ్వు తీయలే, లేవు. నీ బిడ్డేం తోలి?
నా కూతురు రాదు.
అదేంది అది?
దానికి పానం మంచిగా లేదు.
నేనేమన్నా ముద్దులు మోపిస్తానా, కట్టెలు కొట్టిస్తానా? కూసోనికేమైంది తోలి?
గది కాదు.
అచ్చా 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 అచ్చా, వద్దు పట్టయితే. తర్వాత ఎవరత్తారు?
నేనత్త నేనత్త.
అత్తవా? దా కూసో.
అమ్మా.
రాములింట్లా దొంగతనమైంది, బంగారం పోయింది, ఇంటోళ్ళందరికీ ఇంటి పనామె మీద అనుమానం కొడుతాంది. మరి రాధమ్మగిన తీసిందా? రాధమ్మగిన తీసిందా? రాధమ్మగిన తీసిందా? కదులుతలే, నువ్వు కాదు. ఓ పెద్దాయన, నీ కొడుకుందోలు.
పో.
నిన్నేనే దాయిట్రా.
ఎరా పిలుస్తా అంటే వినపడతాలే, జుట్టు బరువెక్కిందా? పో.
నడ్రా నడు.
రాములింట్లో దొంగతనమైంది, బంగారం పోయింది. ఈ పిల్లగాడు చిన్న తీసిండని ఇంటోళ్ళు అనుమానపడతారు. చిన్నగిన తీసిండా? చిన్నగిన తీసిండా? చిన్నగిన తీసిండా? నువ్వు కాదురా.
లే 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 నువ్వు చిన్న చిన్న అని చదివినావు అని పేరు, అని పేరు చిన్ననే కాదు, అని పూర్తి పేరు చిలకలమర్రి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం. మళ్ళీ ఒకసారి కూర్చుని పెట్టు, మూడు సార్లు చదవని పేరు. నిమ్మకాయ ఎందుకు కింద పడదా నేను చూస్తా.
ఆడు కాదంటున్నా కదా.
ఏ పక్క వాడేస్తున్నాడో వాడు లంగగాడు పెద్ద బద్మాషిగాడు అని అస్సలు నమ్మద్దు.
ఏ పిచ్చోని లెక్క అట్లా ఒరుతావు నువ్వు.
నిమ్మకాయ కదిలింది నేను చూసినా, కావాలంటే వీళ్ళందరిని అడుగు, నాకు తెలియదు, నువ్వు ఖచ్చితంగా చదవాలి.
ఏ తలకాయ అన్నది అనికేమన్నా? నేను చెప్పేది వినాలి కదా నువ్వు. నీకు ఎక్కువ తెలుస్తా నాకు తక్కువ తెలుస్తా అది. అరే వీడు కాదని చెప్తానే ఉన్నా, మళ్ళీ ఉడతానే ఉన్నావు ఓ అని. బుద్ధి ఉండాలి కదా కొద్దిగా నన్ను. నీకు నాకే అడ్డం మాట్లాడుతున్నావు నువ్వు. నీతోనైతే ఆ దొంగను పట్టుకున్నాడు. అన్ని మీకే తెలుస్తా, మరి నేనెందుకు? ఒకటి నేర్చుకున్నారా అన్నిట్లా? ఆడోడు ఆడోడు మోపైన ఆడిట్లా.
అంటే ఆయన పేరు సిల్కలమర్రి.
ఏ చిలికలు ఎలకనే బాగా మాట్లాడుతున్నావు, ఒకసారి ఇటేట్రా నీ సంగతి చూస్తా.
హే నేను లాస్ట్కి కూర్చుంటా, అంటే దీని తర్వాత కూర్చుంటా.
నాతోటి ఎందుకురా పోటీ? పిలిచిండు కదా నిన్ను, పో.
ఏమన్నా వచ్చిన వాళ్ళు అంతులు పెట్టుకున్నారా? అచ్చి సక్క కూకుడానికి ఏంది?
ఏ నడురా నువ్వు, నడు నడు, దా. కూసోరా నువ్వు, కూసో.
దా.
అయ్యో అవ్వ అయ్యో అవ్వ, వాళ్ళందరూ మూడే కొట్టినావు, నన్ను ఐదు కొట్టినవేంది?
కిందికి చూడు, రాములింట్ల దొంగతనమైంది, బంగారం పోయింది. సత్తి తీసిండని ఇంటోళ్ళందరూ అనుమానపడతారు. సత్తిగిన తీసిండా? మరి సత్తిగిన తీసిండా?
సత్తిగాడు తీసిండా?
వీని తాడు దెంప.
ఏ ఆగురువా, ఏ హని ఆగురువా, ఓవా చీపురు ఇరిగిపోతుంది. ఆబో
తీయలే అంటావు, తీయలే అంటావు.
ఆపురా అంటే మనిషి అనుకుంటారా గొడ్డ అనుకుంటారా? గట్ల కొడతారు కుక్కను కొట్టినట్టు. ఉంటాడు ఆయన, సస్తాడు. చెప్పేదానికి ఆగరు. గాలికి పడ్డది నిమ్మకాయ.
పాపం వీడి సొంటోడు కాదు.
అమ్మా అమ్మా,
క్షమించు బావా.
అమ్మ తోడు బావా, నేను తీయలే బావా.
ఏ ఏడవకే పోరం తీరు గలీజ్గా అనిపిస్తుంది. అందుకే ఏడ పడితే ఆడ, ఎటు పడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లనే ఉంటది. నీది ఇంక అయిపోలేదు కానీ నువ్వు పక్క పంటుండు. ఆయన ఎవరు? ఆయన దోలు.
సరే.
రాములింట్లో దొంగతనమైంది, బంగారం పోయింది. ఇంటోళ్ళందరికీ రాజేశం మీద అనుమానం కొడుతుంది. రాజేశం గిన తీసిండా? రాజేశం గిన
ఏమైంది? ఎందుకు ఆపినావు?
నేను చదవా,
ఎందుకు చదవరు స్వామి?
నేను చదవా, నాతోని కాదు.
అట్లా అంటే ఎట్ట స్వామి?
అరే నేను చదవంటున్నా కదా.
కాదు స్వామి, నువ్వు చెప్తే కదా మాకు అర్థమయ్యేది. ఎందుకు ఆపినావు చెప్పరాదు.
దీపం మారిపోయింది.
దీపం మారిపోయిందా? మళ్ళా ముట్టించేసి.
ముట్టియా?
ఏం కాదు, ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది? సగం పని చేసిపోతావా?
అరే ముట్టియొద్దంటున్నా, ముట్టియా?
ఏ మర్యాద కొద్ది దీపం ముట్టి. అరే నన్ను ఒక్కని చేసి వీళ్ళందరూ కొట్టిర్రు, ఆడొవ్వడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి. దీపం ముట్టిరా రే, ఏం చేస్తున్నా నాకే తెలియదు. నువ్వు దీపం ముట్టి, దీపం ముట్టిరా.
ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా? అమ్మోరు దీపం మళ్ళొచ్చి అమాస దాకా ముట్టిచ్చేదే లేదు.
ఆగో పోతాడు.
కాదు.
అయ్యో స్వామి,
స్వామి స్వామి
అరే బతిలాడితే అయ్యేదా అది?
పోకుండి పోకుండి, ఆగుండి.
అరే నాతోని కాదు.
ఉండండి స్వామి, స్వామి స్వామి దీపం ముట్టేయండి స్వామి.
అరే లెక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి, నాతోని కాదు, నన్ను విడిచిపెట్టు.
అయ్యో స్వామి, అట్లే స్వామి, అట్లే
నేను అట్లా చెయ్యను,
స్వామి మధ్యలో
స్వామి,
నాతోని కాదు,
వదిలేసిపోకండి స్వామి, నేను
స్వామి, స్వామి.
నాతోని కాదంటే కాదు, కాదంతే కాదమ్మా.
చెప్పేది ఒక్కసారి స్వామి, స్వామి.
నాన్నోయ్, మిగిలింది వీళ్ళు ముగ్గురే.